మనం ఏ పరిస్థితిలో అయినా దేవునిని ఆశ్రయించే వారముగా ఉండాలి. ఎందుకంటే ఆయన సర్వశక్తిమంతుడు, సర్వాధికారి అయినటువంటి దేవుడు. కాబట్టి దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో మనం దేవుణ్ణి ఆశ్రయించాలి. కీర్తనాకారుడు చెప్ చెప్తాడు కదా, యెహోవా నా ఆశ్రయము, the Lord is my refuge. అంటే మన జీవితాల్లో మనకి ఎటువంటి పరిస్థితులు ఎదురైనా కూడా మనం భయపడకుండా దేవునిని ఆశ్రయించే వారముగా ఉండాలి. అంటే మరి మానవులుగా మనందరి జీవితాల్లో ఈ లోకంలో మనం ప్రయాణిస్తున్నప్పుడు అనేకమైన పరిస్థితుల గుండా మనం వెళ్ళవలసిన అవసరం ఉంటుంది. అలాంటి కఠినమైన పరిస్థితులు వచ్చినా కూడా మనం భయపడకుండా దేవునిని ఆశ్రయించినప్పుడు మన జీవితాల్లో దేవుని యొద్ద నుంచి మనకి సహాయం దొరుకుతుంది. దేవుని వాక్యం చెప్తుంది కదా, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడన విశ్రమించువాడు. కీర్తనగాడు చెప్తాడు కదా, నేను సర్వశక్తులైన దేవుని ఎదుట నివసిస్తున్నాను, దేవునిలో నేను ఆశ్రయం కలిగి ఉన్నాను, దేవుడే నా ఆశ్రయము, నా కొండ, నా కోట, నా దుర్గము. కీర్తనకారుడు చెప్తున్నాడు కదా. ఆ విధంగా యేసు ప్రభువుని మనం దుర్గముగా, ఆశ్రయముగా కలిగి జీవించినప్పుడు మనం భయపడవలసిన అవసరం ఏమాత్రం కూడా లేదు. దేవుని వాక్యం చెప్తుంది కదా, పదివేల మంది నీ పక్కన కూలినను అపాయము నీ యొద్దకు రాదు. ఎందుకో తెలుసా? నువ్వు ఆశ్రయించిన దేవుడు గొప్పవాడు, ఆయన సర్వశక్తిమంతుడు, సర్వాధికారి అయినటువంటి దేవుడు, ఆకాశం సింహాసనముగా భూమి పాద పీఠముగా కలిగినటువంటి మహాదేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి ఆయన్ని ఆశ్రయించు. నీ కష్టంలో ఆయన్ని ఆశ్రయించు, నీ ఇబ్బందుల్లో ఆయన ఆశ్రయించు. నువ్వు ఎలా ఉన్నా దేవుణ్ణి మర్చిపోవద్దు, దేవుణ్ణి ఆశ్రయించు. ఆపత్కాలంలో ఆయన నీకు ఉత్తరం ఇస్తాడు. ఆపద వచ్చిందా మొర్రపెట్టు దేవునికి. నువ్వు నిజంగా దేవుణ్ణి ఆశ్రయించి బిడ్డ అయితే సహోదరుడా సహోదరి, నీకు ఆపద వచ్చిన దినమందు నీకు గుర్తు వచ్చేది మనుషులు కాదు, సర్వాధికారి అయినటువంటి దేవుడు నీకు గుర్తు రావాలా. దేవునికి ప్రార్థన చేయాలా. కృంగిపోవద్దు ఆపద దినమందు. క్రైస్తవులమైన మన జీవితాల్లో, యేసు ప్రభు బిడ్డలమైన మన జీవితాల్లో ఆపద వచ్చిందని కృంగిపోతే బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతగాని వాడవగుదవు.
నువ్వేం చేయలేవు, వచ్చిందాన్ని కూడా నువ్వు చేయలేవు కృంగిపోతే. కాబట్టి మరి ఏం చేయాలి? దేవునిని ఆశ్రయించు, యేసు ప్రభు పాదాలు పట్టుకో, ఆయన దగ్గరకు రా, యేసయ్యను అడుగు, దేవుడు సహాయం చేస్తారు. నీకు ఎటువంటి అపాయం రాదు. యేసులో నువ్వు ఉన్నప్పుడు దేవుని హస్తం నీకు తోడుగా ఉంటుంది. దేవుడు ఆదరిస్తారు, దేవుడు కరుణిస్తారు, దేవుడు కటాక్షము చూపుతారు. ఆయన కరుణ కటాక్షము కలిగిన దేవుడు కదా. ఒకవేళ నువ్వు నేను చేసిన పాపాలు ఏమన్నా ఉన్నా కూడా దేవుడు క్షమించి ఆయన హస్తాన్ని మన దగ్గరికి పంపి ఆయన దక్షిణ హస్తంతో మనల్ని కాపాడతారు ఆయన. అందుకే ధైర్యముగా ఉండాల, మనం దేవుని ఆశ్రయముగా కలిగి జీవించాలా. ఆయనలో మనం జీవించినప్పుడు సంతోషముగా ఉండగలుగుతాం, ఆనందముగా ఉండగలుగుతాం. ఈ భూమి మీద జీవించినంతకాలం క్షేమము కలిగి దేవుని కృపలో మనం ముందుకు సాగగలుగుతాం. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని వాక్యం చెప్తుంది కదా, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనినను యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. యేసయ్యను ఆశ్రయించావా, నీకు కొదువ చేయడు ఆయన. ఆయనకేమైనా తక్కువ? సర్వ సృష్టిని సృష్టించినటువంటి దేవుడు నీకు తక్కువ చేస్తాడా? నీకేం కావాలో దేవుడికి తెలియదా? నీ పిల్లలకి ఏం కావాలో దేవుడికి తెలియదా? నీ పిల్లల అవసరాలు నీ అవసరాలు దేవుడికి తెలియదా? దేవుడికి తెలుసు. కానీ నువ్వెలా ఉన్నావు? నువ్వు అసలు దేవుడిని ఆశ్రయిస్తున్నావా? లోకాన్ని ఆశ్రయిస్తున్నావా? జాగ్రత్త. దేవుణ్ణి ఆశ్రయిస్తే నీ జీవితంలో నువ్వు ముందుకు సాగుతావు, సంతోషంగా ఉంటావు. లోకాన్ని ఆశ్రయించొద్దు, నీ జీవితంలో దేవుని సహాయాన్ని కోల్పోతావు. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని మీద ఆధారపడు, దేవుణ్ణి ఆశ్రయించు, దేవుని ద్వారా అద్భుతాలు చూడు. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.